అందరికీ నమస్కారం. పోలవరం ప్రాజెక్ట్ మన ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకమైన ప్రాజెక్ట్. ఇది దశాబ్దాల కాలం నుంచి ప్రొలాంగ్ అవుతూనే వస్తుంది. ఏ గవర్నమెంట్ వచ్చినా ఇదిగో అయిపోతుంది, ఈ ఖరీఫ్ సీజన్ కల్లా అయిపోతుంది అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు కనపడ్డప్పుడల్లా, రిపోర్టర్లు అడిగినప్పుడల్లా చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు ఆ పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయ్యే దశలో ఉంది. ఒక అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి కంప్లీట్ చేసే అవకాశం ఉంది. ఇంతేకాదు, వీటి గురించే కాదు, రాజధాని గురించి కానీ, లేకపోతే పోర్ట్ల గురించి కానీ, లేకపోతే భోగాపురంలో ఎయిర్పోర్ట్ గురించి కానీ, ఇవన్నీ మనకి ఈ ఐదేళ్ళలో చాలా కీలకమైనవి. అత్యంత కీలకమైన వాటిల్లో రాజధాని నిర్మాణం ఒకటి, ఆ తర్వాత పోలవరం ప్రాజెక్ట్. ఈ రెండు కంపల్సరీగా కంప్లీట్ అవ్వాలి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టు పనులు ముమ్మరం చేసింది, వేగవంతం చేసింది. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఏంటంటే, ఈ ప్రాజెక్టు విషయంలో వైసీపీ వాళ్ళకి సంజాయిషీ ఇచ్చుకునే అవకాశం ఉన్నా సరిగ్గా సంజాయిషీ ఇచ్చుకోలేదు ప్రజలకు. ఎక్కి ఎక్కగానే రివర్స్ టెండరింగ్ పేరుతో కొత్త వాళ్ళని ప్రాజెక్టులోకి తీసుకొచ్చారు. ఖర్చు ఏమన్నా తగ్గించారంటే ఏమీ లేదు. ఆ లోపల కరోనా వచ్చింది. ఆ తర్వాత గోదావరిలో వరదొచ్చి టీడీపీ గవర్నమెంట్ ఏదైతే నిర్మాణం చేపట్టిందో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఈ విషయాలన్నీ ప్రజలకు అర్థమయ్యేటట్టు వైసీపీ వాళ్ళు అప్పుడు చెప్పొచ్చు, డిలే అవుతుంది ప్రాజెక్టు, మేబీ ఇంకొక టర్మ్ అవకాశం ఇస్తే కానీ ప్రాజెక్టు కంప్లీట్ చేయలేము అని చెప్పొచ్చు. కానీ మంత్రిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ రెండు వేల ఇరవై రెండులో ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు రెండు వేల ఇరవై రెండులో ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది అంటారు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా కనిపిస్తే రెండు వేల ఇరవై ఐదు కల్లా కంప్లీట్ అయిపోతుంది, రెండు వేల ఇరవై ఆరు కల్లా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి ఇయర్లు మార్చుకుంటే వెళ్ళేవారు. కానీ ప్రాబ్లం గురించి చెప్పేవారు కాదు, సరిగ్గా ప్రజలకే కన్వే చేసేవారు కాదు. వీళ్ళ దగ్గర అవకాశాలు ఉన్నాయి, తప్పును కప్పుపుచ్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ డయాఫ్రమ్ వాల్ ఏదైతే కొట్టుకుపోయిందని చెప్పారో కొట్టుకుపోయిన కాడే ఆగిపోయారు. అసలు అది ఎంతవరకు డ్యామేజ్ అయింది, అది మళ్ళీ పనిచేస్తుందా లేదా, దాన్ని రీకన్స్ట్రక్షన్ చేద్దామన్న ఉద్దేశం వాళ్ళకి లేదు. ఆ డ్యామ్ నిర్మాణం ఒకటి చేపట్టారు. ఆల్రెడీ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆ డ్యామ్ నిర్మాణం సెవెంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది. చాలా వరకు మెయిన్ కీ పార్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. వైసీపీ వాళ్ళు దాన్ని పూర్తిగా కంప్లీట్ చేశారు. కానీ మెయిన్ పాయింట్ అయినటువంటి డయాఫ్రమ్ వాల్ జోలికి మాత్రం వైసీపీ వాళ్ళు వెళ్ళలేదు. అది కొట్టుకుపోయిందని తెలిసినా కూడా దాని డ్యామేజ్ ఎంతవరకు జరిగింది, మళ్ళీ తిరిగి పనిచేస్తుందా లేదా అని చెప్పి అటువంటి ఆలోచనలు ఏమీ చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిపుణులు తీసుకొచ్చి ఆ డయాఫ్రమ్ వాల్ పనిచేయదు అని చెప్పి ఒక నిర్ధారణకు వచ్చి అప్పుడు ఖర్చు పెట్టిన డబ్బులన్నీ బూడిదలో పోసిన పన్నీరు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ వందల కోట్లు మళ్ళీ కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఖర్చు పెడుతుంది. I think జాన్ పద్దెనిమిదిన ఇప్పుడు కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరిగినప్పుడు మనం ఒక వీడియో చేసాం, శరవేగంగా పరుగులు పెడుతున్న పోలవరం ప్రాజెక్టు అని చెప్పి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఈ డయాఫ్రమ్ వాల్కి సంబంధించి గైడ్ వాల్స్ ఏవైతే ఉంటాయో వాటి నిర్మాణం చాలా వరకు జరిగిపోయింది. గైడ్ వాల్స్ అంటే మీకు చెప్పాను అప్పుడు. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రైన్ కడుతున్నాం అనుకో, అటువైపు ఇటువైపు వాల్ కట్టి అందులోంచి వాటర్ వెళ్తుంది కదా. సో ఇందులో కూడా అటువైపు ఇటువైపు ఒక గోడ కడతారు. ఆ గోడ మధ్యన ఈ డయాఫ్రమ్ వాల్ భూగర్భం వరకు వెళ్ళి రాయి తగిలేంత వరకు, రాయి తగిలిన తర్వాత దాంట్లో కాంక్రీట్ అయితే ఫిల్ చేస్తారు. కాంక్రీట్ అంటే మనం జనరల్గా డ్యామ్ నిర్మాణంలో వాడే కాంక్రీట్ కాదు, ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సపరేట్ కాంక్రీట్ ఉంటుంది. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, అది డీవియేషన్ అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఈ డయాఫ్రమ్ వాల్ సంబంధించిన పనులు మొదలెట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు ఒక థర్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయింది. గైడ్ వాల్ పనులు కానీ లేకపోతే డయాఫ్రమ్ వాల్ పనులు కానీ ఒక థర్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయినాయి. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, ఈ అప్పర్ కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో దాని నుంచి లైట్గా సీపేజ్ అవుతుంది వాటర్. ఇప్పుడు వర్షాకాలం కదా, గోదావరిలో వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. సో ఆ అప్పర్ కాపర్ డ్యామ్ అనుకున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో దానివల్ల సీపేజ్ అవుతుంది. వర్షాకాలం కూడా పనులు ఆటంకం లేకుండా జరగటానికి ఈ అప్పర్ కాపర్ డ్యామ్కి ఆనుకుని మళ్ళీ ఇంకొక గట్టు లాంటిది కడుతున్నారు. టెక్నికల్ వర్డ్స్లో దాన్ని గట్టు అంటారు కానీ మీకు అర్థమవుతుంది అని చెప్పి చెప్తున్నా. సో దానివల్ల పనులేమి ఆటంకం జరగకోకుండా ముందుకు సాగుతాయి. అండ్ ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఏదైతే జరుగుతుందో ఆ పరిసర ప్రాంతం అంతా ఇసుకని గట్టిగా తయారు చేస్తారంటే, మీకు ఎలా చెప్పాలంటే ఇప్పుడు మనకి స్లాబులు పోసినప్పుడు వైబ్రేటర్ పడతారు కదా, అలా వైబ్రేషన్ చేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని అంతా ఇసుకలో ఎటువంటి గుల్ల లేకోకుండా వైబ్రేషన్ చేసి దాన్ని గట్టిగా మారుస్తారు. మ్యాక్సిమం ఆ పనులు కూడా చాలా స్పీడ్గానే జరుగుతున్నాయి. వీళ్ళ టార్గెట్ వచ్చేసి డయాఫ్రమ్ వాల్ మేబీ నెక్స్ట్ జనవరి కల్లా కంప్లీట్ అయిపోవాలి అని చెప్పి టార్గెట్తో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పదే పదే పోలవరం ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి పనులు సమీక్షిస్తున్నారు. ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది, అదిగో పోలవరం ప్రాజెక్టులో ఈ పనులు జరుగుతున్నాయి. కానీ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అవతల వాళ్ళ మీద విమర్శలు చేయటం తప్ప ప్రాజెక్టులో ఏం చేస్తున్నాం అన్నది చూపించుకోలేకపోయారు. ఆ డ్యామ్ నిర్మాణం చేపట్టారు, అది కూడా ఏం చిన్న విషయం ఏం కాదు, కానీ దాన్ని చూపించుకోలేకపోయారు. ఎందుకు డిలే అవుతుంది అన్న విషయాన్ని చెప్పుకోకుండా అదిగో ఇచ్చేస్తాం ఇదిగో ఇచ్చేస్తాం అని చెప్పి ప్రజల్ని మభ్య పెట్టే ప్రయత్నం చేశారు. సో దానివల్ల రిజల్ట్ ఏమైందో తెలిసింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అటువంటి తప్పు చేయట్లేదు.
రెండు వేల ఇరవై ఏడుకి టార్గెట్ పెట్టుకున్నారు. మ్యాక్సిమం అప్పటికి కంప్లీట్ అయిపోతుంది, మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే అలర్ట్గా పనిచేస్తున్నారు. ఈవెన్ రైనీ సీజన్ కూడా ఉపయోగించుకుని పనులు ఆక్కోకుండా పనులు జరిగేటట్టు గవర్నమెంట్ పనిచేస్తుంది. అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యవస్థలు కూడా పనిచేస్తున్నాయి సీరియస్గా. సో ఈ పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు కల్లా కంప్లీట్ అయిపోతే కనుక కూటమి ప్రభుత్వానికి అది ప్లస్ పాయింట్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నీటి కొరతతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి నీళ్లు అందించిన వాళ్ళు అవుతారు.